కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వెంటనే ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో అన్ని రాజకీయ పార్టీల ప్రజా సంఘాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని వివిధ ప్రజా సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. శనివారం నెల్లూరు టౌన్ హాల్ రీడింగ్ రూంలో జై భీమ్రావ్ భారత్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై మేధోమథనం సదస్సు, రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సదస్సుకు అన్ని ప్రజా సంఘాల నాయకులు హాజరై ప్రైవేటీకరణను రద్దు చేసేంత వరకు ఉద్యమం చేయాలని తీర్మానించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం మెడికల్ సీట్లను అమ్ముకున్నదని, కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేస్తామని చెప్పడం దుర్మార్గమన్నారు. మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరమైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు వైద్య విద్యను చదవలేరన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి మెడికల్ కళాశాలలు ప్రభుత్వం ఆధీనంలోనే ఉండాలన్నారు. ప్రజలను చైతన్యం చేసి ప్రజా పోరాటం ద్వారా కూటమి ప్రభుత్వానికి గుణపాఠం చెబుతామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ ఎంవి రమణయ్య, జై భీమరావు భారత్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ తలారి వెంకటయ్య, జిల్లా అధ్యక్షులు మొలతాటి విజయ్ కుమార్, ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి అరవ జయప్రకాష్, యువ న్యాయవాది ఇర్ల వెంకట రమణయ్య, పద్మశాలి చేనేత సంఘం నాయకులు బుధవరపు బాలాజీ, సోమ గోపాల్, బీఎస్పీ నాయకులు శాసన భాస్కర్ గౌడ్, ఎంబేటి శ్రీనివాసులు, బహుజన స్టూడెంట్స్ అసోసియేషన్ ప్రతినిధి అర్జున్ బాలకృష్ణ, పేరెంట్స్ అసోసియేషన్ ప్రతినిధి నరహరి, సీనియర్ జర్నలిస్ట్ రమేష్, పీసీకే పార్టీ నేతలు ఇంగిలాల మదన్ మిశ్రాలతో పాటు జై భీమరావు భారత్ పార్టీ ప్రతినిధులు వెండిపల్లి హజరత్తయ్య, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై భీమరావు భారత పార్టీ తరఫున మేధో మథనం జరిగింది. ఈ అవకాశానికి, ఈ యొక్క ఫంక్షన్ కి చాలా మంది వచ్చేసినారు. అంటే అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళ యొక్క ఉద్దేశాలను గురించి బాగా మాట్లాడారు. ఇక మీదట ఎప్పుడైనా సరే అందరం కలిసి పనిచేసి గవర్నమెంట్ లో ఏదైనా తప్పు జరిగితే, ప్రజలకి ఏదైనా అవమానం జరిగితే, ప్రజలకు జరగరానిది ఏదైనా జరిగితే అందరము కలిసికట్టుగా పనిచేసి మన హక్కులను సాధించుకుందామని చెప్పి అన్ని పార్టీల వాళ్ళు కూడా మనకు చెప్పడం కూడా జరిగింది. అందుకోసం వాళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై భీమరావు భారత పార్టీ తరఫున మా యొక్క జడ శ్రావణ్ కుమార్ గారు ఒక మనుగాడుగా, ఒక మగాడుగా పనిచేస్తున్నాడు. ప్రతి ఒక్కరిని విమర్శిస్తున్నాడు. ఒక్క వ్యక్తినే కాదు, ఏ వ్యక్తి అయితే తప్పు చేసినాడో ఆ వ్యక్తిని అల్లా పార్టీలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని, తప్పు చేసిన వ్యక్తిని విమర్శిస్తున్నాడు. కాబట్టి ఆయనకి మనం ప్రతి ఒక్కరం కూడా సపోర్ట్ చేసి ఆయన్ని పైకి తీసుకురావాలని చెప్పి, మనం అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి మీ అందరూ కూడా నేను మనవి చేసుకుంటూ జై హింద్.
ముఖ్యంగా జై భారత్ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీల్ని ఆహ్వానించి ప్రభుత్వ మెడికల్ కాలేజీలని పీపీపీ విధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికి వ్యతిరేకంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా పూర్తిగా ప్రజా ప్రజాభావాన్ని వ్యక్తం చేసేదానికి వేదిక అరేంజ్ చేసిన ముఖ్య నాయకులందరికీ కూడా ఈ పార్టీకి ముఖ్యంగా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ, దీని గురించి మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఈ పీపీపీ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకించిన పార్టీ ఒక జాతీయ పార్టీగా బహుజన్ సమాజ్ పార్టీ మొట్టమొదట ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ మేము కోర్టు కూడా ఆశ్రయించి కోర్టులో కూడా హైకోర్టులో కూడా దీని మీద కేసు వేసాము. దీని మీద విజయవాడలో పెద్ద ధర్నా కార్యక్రమం వేల మందితో కార్యక్రమం చేసాము. అంతేకాకుండా 23వ తేదీ, ఈ నెల 23వ తేదీ 10, 11 మెడికల్ కాలేజీ వద్ద భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా బహుజన్ సమాజ్ పార్టీ నిర్ణయించింది. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే, లేక లేక ఆంధ్ర రాష్ట్రానికి 35 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం మెడికల్ కాలేజీలు వస్తే ఆ మెడికల్ కాలేజీ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు వైద్య విద్యను అభ్యసించేదానికి అవకాశం వస్తుందని ఎదురు చూసే మా వంటి వృద్ధులకందరికీ కూడా ఆశాజనకంగా ఆనాటి ప్రభుత్వం ఏదో ప్రభుత్వ కాలేజీలు నిర్ణయించి బిల్డింగ్లు కడితే ఆ బిల్డింగ్లో అడ్మిషన్స్ కూడా జరిగితే, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఈ కాలేజీల్ని పీపీపీ విధానంగా ఒక పెట్టుబడిదారి వ్యాపారవేత్తలకి దాన్ని అప్పగించడం అనేది తన్ను తాను అమ్ముకున్నట్టుగా మేమందరం కూడా భావిస్తున్నాము. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు ఆలోచన అన్ని కూడా ఆర్థికంగా డబ్బులు ఆర్జించాలనుకుంటున్నారు కానీ సేవల మీద దృష్టి పెట్టడం లేదు. విద్య, వైద్యం అనేది రాజ్యాంగంలో అందరూ కల్పించాల్సిన హక్కు. ఈ హక్కుని దూరం చేస్తే అతను కూడా ప్రజలకు దూరం అవుతాడని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా చెప్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ మనం అనుకుంటాం, ప్రైవేట్ రంగ సంస్థలని వాళ్ళం అంటాం. మనవి వాళ్ళకి ఎంత తేడా ఉందో ఈ పాలకులు, ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు గుర్తించి, ప్రజాభావాన్ని గుర్తించి దీన్ని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేమందరం కూడా అన్ని పార్టీలు కూడా ఏకగ్రీవంగా ఆమోదిస్తూ ఈ ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. తప్ప లేదా మీరు ఖచ్చితంగా గుడ్డిగా చేస్తే దానివల్ల మీరు తీవ్రంగా నష్టపోతారని తెలియజేస్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఒక జాతీయ పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం. దేవి.
హైకోర్టు ప్రముఖ న్యాయవాది, జైభీం భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జడా శ్రావణ్ కుమార్ సార్ తలపెట్టినటువంటి ఈ యొక్క మేధో మథనం సదస్సులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో రౌండ్ టేబుల్ సమావేశంలో ఈరోజు ఈ నెల్లూరులో జరిగినటువంటి ఈ యొక్క సమావేశానికి పాల్గొన్నటువంటి ప్రతినిధులు, మరి అన్ని సంఘాల ప్రతినిధులు పాల్గొని విజయం చేశారు. ఇక్కడ ఇదే విధంగా ఈ జిల్లా టీము నుండి రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమం నిర్వహించి జడా శ్రావణ్ కుమార్ సార్కి మేము యొక్క ఆయన్ని కృషిని అభినందించి చేస్తామని హామీ ఇస్తున్నాం.
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా అన్ని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు విరుద్ధంగా చేస్తున్నాయి. ఒకసారి మీరు చూడండి, వైద్యం, విద్య అనేది ఈ నాలుగు వర్గాలకి చాలా ఇంపార్టెంట్. కానీ వీటిని ప్రైవేట్ వర్గం చేయాలని ఆలోచిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క వైఖరి మేము ఖండిస్తున్నాము. ఈ రోజు ఈ జై భీమరావు పార్టీ తరపున అన్ని సంఘాలతో కలిపి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాము. ఎప్పటికైనా మేమందరం ఒకే ఐక్యతతో ముందుకొచ్చి దీన్ని మేము ఖండిస్తాము. దీని గురించి మేము కోర్టులో కూడా వేస్తున్నారు. కాబట్టి ఒకసారి కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క నాలుగు వర్గాలు ఓట్లు వేయబట్టే మీరు అధికారంలోకి వచ్చారు. కాబట్టి వాళ్ళ యొక్క ఓట్లు వేసుకుని అధికారంలోకి వచ్చిన మీరు ఈ నాలుగు వర్గాలకు వైద్య విద్య లేకుండా చేయడం అనేది ఎంత దారుణమైన పరిస్థితి అనేది ఒకసారి ఆలోచించి ఇప్పుడు ఈ యొక్క ప్రైవేట్ వర్గాల్ని మీరు కానీ గవర్నమెంట్ గా చేయాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
నేను జై భీమరావు భారత పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు. మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి జడా శ్రావణ్ కుమార్ గారు మొన్న ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి అఖిల పార్టీల అన్ని పార్టీల సమావేశంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రైవేటీకరణను వ్యతిరేకించాలి మెడికల్ కాలేజీలు అనే ఉద్దేశంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమన్నారు. అదేవిధంగా జిల్లాల వారీలుగా మన జై భీమరావు పార్టీ తరపు నుంచి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని, ప్రజలకు అవగాహన కలగాలని, ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకించాలని చెప్పి పిలుపు మేరకు ఈ రోజు మేము నెల్లూరులో ఏర్పాటు చేయటం జరిగింది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం ఉద్దేశం పిపిపి విధానాన్ని రద్దు చేసి ప్రైవేటీకరణను రద్దు చేయాలని, అదే గవర్నమెంట్ ఈ ప్రైవేటు కాలేజీలని, ఈ ప్రభుత్వ కాలేజీలని గవర్నమెంటే దానికి అన్ని కట్టించి దాన్ని చేయాలని, ప్రైవేటీకరణ యాజమాన్యం ఎలాంటి చొరవ చూపకూడదనే ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయాలని ఆయన పిలుపు మేరకు ఈ పార్టీ ఈ రోజు కార్యక్రమం చేయటం జరిగింది. ఇది విజయవంతమైంది. ఇదే విధానాన్ని ముందుకు తీసుకుపోతామని మేము తెలియజేసుకుంటాం.